INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. అడ్డగుంటపల్లి కృష్ణవేణి పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం ముందస్తుగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాఠశాల డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి సతీ సమేతంగా పాల్గొని ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలను సమర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రతి తరగతికి వెళ్లి విద్యార్థులు ఉపాధ్యాయులుగా ఏ విధంగా పిల్లలకు పాఠాలు బోధిస్తున్నారో వీక్షించారు. అనంతరం డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవ మహేశ్వర అని గురువు యొక్క మహోన్నతాన్ని వివరించి తెలుపుతూ ఏ విధంగా రైతు మన ఆకలిని తీరుస్తాడో అదే విధంగా ఒక ఉపాధ్యాయుడు మన జీవితాన్ని నిర్మిస్తాడన్నారు. ప్రతి విద్యార్థి వారి గురువులకు పాదాభివందనాలు చేసి వారి నుండి దీవెనలు తీసుకుని ఉపాధ్యాయులను సన్మానించారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
What he has done today. On the occasion of Teachers' Day celebrations, now we would like to invite our chairperson of Krishnaveni Schools, Sri Manjula Srinivas Reddy garu. Sir, please have a hearty welcome to you. Happy a great day today. So, as educationist, a great philanthropist, and one of the icon of great symbol of Krishnaveni. Sir, please come and take your seat.
Thank you.
It's time. Sing it.
Thank you, same to you. Thank you. Thank you.
Sir, advance happy teachers.
Thank you, same to you. Acting మంది స్టాఫ్ ఉన్నారుగా. Thank you. 46 మంది. Thank you. Thank you. Thank you.
ఆరోగ్యం ధన సంపద.
Team 7, 8 and 8 girls. Clap your hands. Once again, happy Teachers' Day to all my dear teachers. This is a grateful moment for us. Clap your hands.
దేశానికి తొలి ఉపరాష్ట్రపతిగా, భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా సేవలు అందించాడు. భారతరత్నతో భారత ప్రభుత్వం ఆయనను సన్మానించుకుంది. అయితే ఆయన గుర్తుగా మనందరికీ, ఎందుకు అంటే మన జ్ఞానజ్యోతులను వెలిగించేవారు ప్రతి ఒక్కరిలో జ్ఞానజ్యోతిని వెలిగించి జ్ఞానాన్ని అందించి క్రమశిక్షణతో విద్యను అందించే గురువులను స్మరించుకోవడం అనేది ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. పిల్లలు మీరు కూడా అంతే ఆనందంతో గురువులందరినీ చక్కగా, ఇది ఒక వేడుకగా ఏదో సెలబ్రేషన్ కాకుండా మా గురువును మేము చాలా చక్కగా సన్మానించుకున్నామనే ఆలోచనతో ఉండాలి. అయితే ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఒక రా మెటీరియల్ లాగా చిన్నపిల్లలు నర్సరీ నుంచి వస్తారు, 10th class వరకు చదివి వాళ్ళ జీవితంలో మొట్టమొదటిసారి 10th class రాయడానికి, పబ్లిక్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తున్నారు. క్లాస్ విద్యార్థులందరూ చాలా చక్కగా ఒక ప్రణాళికబద్ధంగా ఇప్పటి నుంచే అడుగులు వేస్తూ ఉంటే మీరు రాసే ఎగ్జామ్, పబ్లిక్ ఎగ్జామ్ అనేది చాలా ఈజీ అవుతుంది. మీరు ఈ గురు పూజా మహోత్సవ కార్యక్రమం రోజు మీరు అందించే కానుక ఏదైనా ఉంది అంటే పబ్లిక్ ఎగ్జామ్ రాసే ఏదైతే 10th class పిల్లలు ఉన్నారో వాళ్ళు మీ గురువులకు మేము టాప్ రిజల్ట్తో పాస్ అవుతాము, మేము ఈ గోదావరిఖని టౌన్లోనే టాప్లో నిలుస్తాం సార్, మీ యొక్క దాన్ని కష్టాన్ని మేము మీకు నిరూపించుతాం, అంటే మీ ఫలితాన్ని ఇచ్చి నిరూపించుతాం అనే ప్రమాణం ఈరోజు మీ 10th class పిల్లలందరూ ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాను. మరి ఒకవేళ నిలబెడతాం అనుకున్న 10th class పిల్లలందరూ చేతులు ఎత్తాల్సిందిగా కోరుతున్నాను. మేము ఖచ్చితంగా నిలబెడతాం సార్, మేము ఈరోజు మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఇస్తాం అనేది 10th class పిల్లలందరూ చెప్పాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు అందరూ ఓకేనా? నోరు తెరిచి చెప్పండి, మంచి రిజల్ట్ ఇస్తాం sir. Yes, thank you, thank you అందరికీ. మరొకసారి అందరికీ ఉపాధ్యాయ టీచర్స్ గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఆనందంగా ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తారని కోరుకుంటూ సెలవు.
Guru Brahma, Guru Vishnu, Guru.
Give a round of applause, children. Chairman and correspondent of Krishnaveni Talent Schools, Manjula Srinivas Reddy Garu. So we are going to facilitate them.
Teachers, please come onto the dais. I request all the teachers, please come onto the dais to felicitate.
Children, all of you join your hands. Don't stop clapping. Join your hands.
Cheer up. Clap your hands, all of you. 1, 2, 1, 2, 3. 1, 2, 1, 2, 3. 1, 2, 1, 2, 3. 1, 2, 1, 2, 3. Join your hands. Be energetic. Don't stop clapping. Cheer up. 1, 2, 1, 2, 3. 1, 2, 1, 2, 3. But also motivates both students and teachers to give their best. Under his supervision, our school continues to grow in excellence. Now I feel privileged and inviting respected in charge Ganesh sir onto the stage, bless the gathering with his words. Give a round of applause. Join your hands. Show your energy.
All of you join your hands.
One, two, one, two, three. One, two, one, two, three. Don't stop clapping.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.